నార్త్ కొరియాలో putin పర్యటన రష్యా south korea మధ్య కొత్త వివాదాన్ని రేకెత్తించింది. కిమ్ putin భేటీ సందర్భంగా పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అందులో భాగంగా ఇరు దేశాల సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్య ఒప్పందంపై దక్షిణ కొరియా ఆగ్రహం వ్యక్తం చేసింది. పుతిన్ నార్త్ కొరియాతో చేసుకున్న ఒప్పందాలను పునఃసమీక్షించుకోవాలని, లేదంటే తాము ఉక్రెయిన్కు ఆయుధాలను సరఫరా చేస్తామంటూ హెచ్చరించింది. దీంతో ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను పెంచుతుంది. ఇప్పటి వరకు ఉక్రెయిన్కు కేవలం మానవతా సాయం చేసిన south korea ఇప్పుడు ఆయుధాలను సరఫరా చేస్తామనడంపై putin ఆగ్రహం వ్యక్తం చేశారు.
దాదాపు ఇరవై నాలుగేళ్ల తర్వాత రష్యా అధ్యక్షుడు putin ఉత్తర కొరియా పర్యటనకు వెళ్లడం ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. ఓవైపు ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యా, మరోవైపు దక్షిణ కొరియాతో ఉద్రిక్తతలను పెంచుతున్న ఉత్తర కొరియా, ఈ ఇద్దరు దేశాధినేతలు భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది. ఉత్తర కొరియాకు వెళ్లిన పుతిన్కు స్వయంగా కిమ్ స్వాగతం పలికారు. పాంగాంగ్ ఎయిర్పోర్టుకు చేరుకున్న పుతిన్ను కిమ్ వెంటబెట్టుకుని తీసుకెళ్లారు. ఆ తర్వాత putin కిమ్ సుదీర్ఘంగా చర్చలు జరిపారు. ప్రధానంగా రక్షణ, సైనిక సహకారంపై రెండు దేశాల మధ్య ఒప్పందాలు జరిగాయి. రష్యా, ఉత్తర కొరియా మధ్య కుదిరిన నూతన సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్య ఒప్పందంపై దక్షిణ కొరియా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి తీర్మానాల ఉల్లంఘనని తెలిపింది. యుద్ధాలు చేయడం, ఆక్రమణకు పాల్పడడం వంటి చరిత్ర ఉన్న రెండు దేశాలు ఎప్పటికీ జరగని యుద్ధాల గురించి ముందస్తుగా మిలిటరీ ఒప్పందం కుదుర్చుకోవడం విడ్డూరమని పేర్కొంది. ఈ నేపథ్యంలోనే రష్యాకు దక్షిణ కొరియా హెచ్చరికలు జారీ చేసింది. రష్యాతో యుద్ధం చేస్తున్న ఉక్రెయిన్కు అవసరమైన ఆయుధాలను సరఫరా చేసేందుకు ఆలోచిస్తామని దక్షిణ కొరియా తెలిపింది. నార్త్ కొరియాకు వ్యతిరేకంగా యుఎన్ఎస్సీలో ఆమోదించిన ఆంక్షల తీర్మానంలో రష్యా భాగస్వామ్య దేశంగా ఉంది. కానీ ఇప్పుడు అదే నార్త్ కొరియాకు రష్యా అండగా ఉంటామని నిర్ణయం తీసుకోవడాన్ని దక్షిణ కొరియా తప్పుపట్టింది. రష్యా నార్త్ కొరియాకు అండగా ఉండాలని తీసుకున్న నిర్ణయం తమ భద్రతకు విఘాతం కలిగిస్తుందని south korea అధ్యక్ష కార్యాలయం విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది. అదేవిధంగా రష్యా తీసుకున్న నిర్ణయంతో ఆ దేశంతో తమకున్న సంబంధాలపైన తీవ్ర ప్రభావం పడుతుందని స్పష్టం చేసింది. గత రెండేళ్లుగా ఉక్రెయిన్పై దురాక్రమణకు పాల్పడుతుండటంతో అక్కడి పరిస్థితులు దారుణంగా తయారైంది. అక్కడి ప్రజలను ఆదుకునేందుకు ప్రపంచ దేశాలతో పాటు దక్షిణ కొరియా ముందుకు వచ్చింది. ఇప్పటికే కీవ్కు మానవతా సాయం అందించిన దక్షిణ కొరియా ఎలాంటి ఆయుధాలను అందించలేదు. యుద్ధంలో ఉన్న దేశాలకు ఆయుధాలు సరఫరా చేయకూడదనేది తమ విధానమని, కానీ రష్యా నార్త్ కొరియాతో చేసుకున్న ఒప్పందంపై తమ విధానంపై పునరాలోచన చేస్తామని తెలిపింది. రష్యా north korea ఒప్పందం ప్రకారం ఏ దేశమైనా తమపై దాడులు చేస్తే పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించాయి. ఇప్పటికే ఉక్రెయిన్పై దాడి చేస్తున్న రష్యాకు north korea ఆయుధాలను సరఫరా చేస్తోంది.
ఉక్రెయిన్లో పడుతున్న క్షిపణులన్నీ నార్త్ కొరియాలోనే తయారయ్యాయని ఉక్రెయిన్ ఆరోపిస్తోంది. ఈ నేపథ్యంలో రష్యాకు సహకరిస్తున్న నార్త్ కొరియా పైన అమెరికా ఆంక్షలు విధించింది. దీంతో తమపై అగ్రరాజ్యం విధించిన ఆంక్షలను సమిష్టిగా ఎదుర్కోవాలని putin, కిమ్ నిర్ణయించారు. దక్షిణ కొరియా హెచ్చరికలపై రష్యా అధ్యక్షుడు putin స్పందించారు. రష్యాతో పోరాడేందుకు ఉక్రెయిన్కు అవసరమైన ఆయుధాల సరఫరాపై ఆలోచన చేస్తామని దక్షిణ కొరియా చెప్పడాన్ని ఆయన ఖండించారు. ఒకవేళ దక్షిణ కొరియా అదే పని చేస్తే మాత్రం చరిత్రలోనే అతిపెద్ద తప్పు చేసినట్టు అవుతుందని putin హెచ్చరించారు. తమపై దాడులు చేసేందుకు ఉక్రెయిన్కు యుద్ధానికి అవసరమైన ఆయుధాలను సరఫరా చేస్తే ఆ దేశం ఎప్పటికీ మర్చిపోలేని నిర్ణయాలు తీసుకుంటామని స్పష్టం చేశారు. north korea నుంచి వియత్నాం పర్యటనకు వెళ్లిన putin తాజాగా దక్షిణ కొరియా వ్యాఖ్యలపై స్పందించారు. ఉక్రెయిన్కు అమెరికా సహా దక్షిణ కొరియా మిత్ర దేశాలు ఆయుధాలు అందిస్తే తాము కూడా north korea ఆయుధాలు అందిస్తామని హెచ్చరించారు. ఉక్రెయిన్కు ఆయుధాలు అందిస్తున్న దేశాలు తమతో యుద్ధంలో నేరుగా పాల్గొనడం లేదని భావిస్తున్నాయని putin అన్నారు. ఈ నేపథ్యంలోనే నార్త్ కొరియాకు ఆయుధాలు సరఫరా చేసే హక్కు తమకు ఉందన్నారు. దక్షిణ కొరియాపై putin హెచ్చరికల నేపథ్యంలో దక్షిణ కొరియా అధ్యక్ష కార్యాలయం స్పందించింది. ఉక్రెయిన్కు ఆయుధాలు సరఫరా చేసే అంశాన్ని మరోసారి పరిశీలిస్తామని స్పష్టం చేసింది. ఈ వ్యవహారాన్ని రష్యా ఎలా చక్కదిద్దుతుందనేది దానిపై తమ వైఖరి ఆధారపడి ఉంటుందని తెలిపింది. దక్షిణ కొరియాలో ఉన్న రష్యా రాయబారిని పిలిచిన దక్షిణ కొరియా అధ్యక్ష కార్యాలయం నార్త్ కొరియాతో సైనిక సహకారాన్ని తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేసింది.